మమతా బెనర్జీ విధించాలి, విధించాలి బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే విధించాలి, విధించాలి బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే. జై భవానీ, జై భవానీ, జై భవానీ. కాపాడుకుందాం, కాపాడుపై దాడులు చేయడు. జై భవానీ, జై జాగో హిందూ, జాగో హిందూ, భవానీ. ప్రాణాలు కోల్పోయిన అమాయక హిందువులారా, ఖబర్దార్ కదులారా, జై శ్రీరామ్. హిందువుల యొక్క ధనమాన ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత ఒక తల్లి స్థానంలో ఉన్నటువంటి మీకు లేదా? ఈరోజు పశ్చిమ బెంగాల్ శాంతి భద్రతల్ని కాపాడడంలో, హిందూ సమాజానికి రక్షణ కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. కాబట్టి భారత ప్రభుత్వాన్ని ఛత్రపతి శివాజీ సేనగా ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రపతి పాలన బెంగాల్ రాష్ట్రంలో విధించండి. ఈరోజు బంగ్లాదేశ్ సరిహద్దులు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ప్రతి రాష్ట్రంలో వాటన్నిటినీ కూడా కేంద్ర పాలిత ప్రాంతాలుగా నిర్ణయించండి. మీరు చేయని పక్షంలో ఈరోజు అనేక మంది చొరబాటుదారులు ఈరోజు అత్యధిక సరిహద్దు భారతదేశంతో పంచుకుంటున్నటువంటి దేశం బంగ్లాదేశ్. చుట్టూ ఈరోజు సరిహద్దు రాష్ట్రాలు ఉన్నాయి. ప్రతి రాష్ట్రంలోకి చొరబాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పశ్చిమ బెంగాల్లోకి ఎవరు వస్తున్నారో, ఎందుకు వస్తున్నారో, ఏ తీవ్రవాదులు వస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి. వాటిని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, వెంటనే రాష్ట్రపతి పాలనని విధించండి. అదేవిధంగా హిందూ సమాజానికి ఒకటే చెప్తా ఉన్నాం, భారత రాజ్యాంగం కావచ్చు, ఏ చట్టమైనా సరే ఆత్మరక్షణ కోసం ఎదుటి వ్యక్తిని చంపినా పర్వాలేదు అని చట్టం చెప్తా ఉంది. ఇది ఒక జంతువు నుంచి కానీ, ఒక మనిషి నుంచి కానీ, ఒక ప్రమాదం నుంచి కానీ మనల్ని మనం రక్షించుకునేటువంటి ఆత్మరక్షణ హక్కు ఈరోజు భారత రాజ్యాంగం ఇస్తూ ఉంది. కాబట్టి మీరు ఇంకా పిరికితనంతో పరిగెడుతూ ఉంటే కుక్కలు తరుముతూనే ఉంటాయి. తిరగబడండి, చైతన్యం పొందండి. ఈరోజు nellore లాంటి పరిస్థితులు కావచ్చు, ఈరోజు హైదరాబాద్ కావచ్చు, ఈరోజు అనేక ప్రాంతాల్లో హిందువులకి ఈరోజు మీరు చైతన్యం పొందకపోతే, మీరు ఆత్మరక్షణకి ముందస్తుగా సిద్ధం కాకపోతే ఇటువంటి పరిస్థితులు ఎక్కడైనా జరిగేటువంటి పరిస్థితి ఉంది. మొన్న బంగ్లాదేశ్లో జరిగితే వేరే దేశం అనుకున్నాం, ఈరోజు బెంగాల్లో జరిగితే వేరే రాష్ట్రం అనుకుంటున్నాం. రేపు నీ ఊరిలో, నీ వీధిలో, నీ ఇంటికే జరగచ్చు.
కాబట్టి సమాజం సిద్ధంగా ఉండాలి. హిందువుల ఐక్యతే సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కారం, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కారం అని చెప్పి కూడా ఈరోజు ఛత్రపతి శివాజీ సేనగా మేము భావిస్తూ ఉన్నాం. అహింసో పరమో ధర్మ ఇక చాలు, ధర్మ హింస తదైవచే దేశానికి మేలు అని చెప్పి ఛత్రపతి శివాజీ సేన అభిప్రాయపడతా ఉంది. దాన్ని బలంగా విశ్వసిస్తూ ఉందని చెప్పి కూడా ఈరోజు సింహపురి వేదికగా హిందూ సమాజానికి పిలుపునిస్తూ ఈరోజు లేవండి, ఒక శంభాజీ మహారాజు లాంటి బిడ్డల్ని ఇళ్లలో తయారు చేయండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి కూడా కోరుకుంటూ,
ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరిగితే మనకెందుకు అని కూర్చోకూడదు. ఇక్కడ మన చేతిని పడితే అక్కడ మమతా బెంగాల్ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ సీటు వనకద్ది, రాష్ట్రపతి పాలన వస్తుంది. ఇదే విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. మమతా బెనర్జీకి చెమటలు కాదు చెప్పకూడదు మీడియా ముందు, ఇంకోటి జరగాలి. అలాగే రాష్ట్రపతి పాలన విధించాలి. ఇది హిందూ దేశం అని మమతా బెనర్జీ గారు గుర్తు పెట్టుకోండి. మీ టైం బాగుండి వచ్చారు, ఇంకా జీవితంలో మీరు ఎప్పటికీ కూడా కుర్చీ పట్టుకోలేరు. మీ హిందువులతో పెట్టుకున్నారు కదా, మీకు ఖబర్దార్, ఇదే చివరి అవకాశం. మీకు మార్పు కాదు, నాశనం మొదలైంది, గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్.